తన భర్త అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడంటూ ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని గ్రామానికి చెందిన ఒక మహిళ తన భర్తను పట్టుకునే నేపథ్యంలో, అంటే తన భర్త గతంలో 2014లో తనను వివాహం చేసుకుని 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మరొక మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడు. karimnagar లోని సుభాష్ నగర్ ప్రాంతంలో మరో మహిళను రహస్య వివాహం చేసుకున్నాడంటూ కూడా ఆ ఇంటిపై ఏదైతే వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఘటన వెలుగు చూసింది. దీనికి సంబంధించి బాధితురాలు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏం జరిగింది, మీ భర్త ఏం చేస్తుంటాడు, మీకు ఎప్పుడు వివాహం జరిగింది?
నా పేరు గేడం రాధ. గేడం రాధ నా పేరు. నా పేరు గేడం రాధ. 2014లో మాది మ్యారేజ్ అయింది, లవ్ మ్యారేజే. పెళ్లి చేసుకున్నాం మేము. 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వేరే అమ్మాయితోనే ఎఫైర్ పెట్టుకొని ఇక్కడ రూమ్లో ఉంటాడు. మేము దొరికించుకున్నాం, పట్టుకున్నాం. అడిగితే ఏం చెప్తలేడు, వదిలేస్తా అని మాట్లాడుతాడు. నాకు న్యాయం కావాలి, పిల్లలు లేరు అది అని అంటాడు. మరి నాకేమి ఇస్తాడో ఇయ్యని, లేదా చూసుకుంటా అంటే చూసుకొని, ఎక్కడ పెట్టి చూసుకుంటాడో, నాకు న్యాయం కావాలని అడుగుతాను నాకు అంతే.
అంటే మీ భర్త ఏం చేస్తూ ఉంటాడు, అసలు మీ ఇద్దరికి వివాహం ఎప్పుడు జరిగింది, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గడుస్తుంది, పిల్లలు ఎవరైనా ఉన్నారు,
డ్రైవింగ్ చేస్తాడు. పిల్లలు లేరు నాకు. 10 సంవత్సరాలు అవుతుంది. 2014లో మ్యారేజ్ అయింది మాది.
ఏం చేస్తారు భర్త?
డ్రైవింగ్ చేస్తాడు. అదో
అంటే ఇప్పుడు అడిగితే ఇప్పుడు మీ భర్త మిమ్మల్ని అంటే ఈ మరో మహిళతో వివాహం చేసుకున్నట్టుగా కూడా మీరు చెప్తున్నారు కదా, వారిద్దరికి వివాహం జరిగిందా లేక రహస్యంగా ఒక సంబంధం కొనసాగుతుందా, మీకేమని చెప్తున్నాడు?
మాకు తెలియదు, మాకు తెలియదు. పెళ్లి చేసుకున్నా చేసుకోలేదు అని చెప్తలేడు. పెళ్లి చేసుకున్నా అని అంటలేడు. మరి చేసుకున్నాడో చేసుకోలేడో తెలియదు నాకైతే. ఇక
అంటే ఇప్పుడు పోలీసులను ఆశ్రయించారు కదా, మీరు చివరిగా న్యాయం ఎలాంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు?
నన్ను చూసుకుంటా అని అంటాడు. మరి అదేదో చెప్పాలి కదా, ఎక్కడ ఉంచుతాడు, ఎట్లా చూసుకుంటాడు, ఏం న్యాయం చేస్తాడు? నన్ను వదిలేస్తే మరి నేను ఎక్కడ పోవాలి? నాకు మా అమ్మ నాన్న లేరు, నేను ఎవరు లేని దాన్ని, ఒంటరి దాన్ని. అదే అడుగుతున్నా మరి.
అంటే మీకు భరణం ఇస్తే ఇప్పుడు మీకు భరణానికి సంబంధించి అంటే మీకు ఆ జీవనాధారం చూపిస్తే మీరు దీనికి సంబంధించి ఎలాంటి ముందుకెళ్ళను అని చెప్పేసి మీరు భావిస్తున్నారా?
లేదు, నాకు మా ఆయన కావాలి, నేను వదిలేయను, మా ఆయన కావాలి నాకు.
అంటే ఆ మహిళ ఏమంటుంది? అంటే ఇప్పుడు మీరు ఈరోజు వారిద్దరిని కూడా ఒకే గదిలో ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు కదా, ఆ మహిళ ఏమంటుంది?
ఆమె ఏమంటలేదు, ఆమె ఏం మాట్లాడతలేదు, ఆయనే మాట్లాడుతాడు, వదిలేయ అని చెప్తాడు.
అదే విషయం.
మొత్తంగా ఏదైతే తన భర్త సుభాష్ తనకు గత 2014లో వివాహం జరిగింది. కానీ 10 సంవత్సరాలు గడిచిన అనంతరం కూడా తనపై ఏదైతే తన భర్త అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడనే అనుమానంతో karimnagar లో వారిద్దరినీ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము అని కూడా ఆ మహిళ చెప్తోంది. అంటే గతంలో కూడా అంటే తనతో ప్రేమ వివాహానికి ముందు మరో మహిళను కూడా వివాహం చేసుకొని విడాకులు కూడా తీసుకోవడం జరిగింది. మూడో వివాహం అంటే తన భర్త సుభాష్కు ఇది మూడో వివాహం జరిగింది. ఇప్పుడు తనకు అన్యాయం చేస్తున్నాడంటూ కూడా తను వాపోతున్న పరిస్థితి. తనకు సరైన జీవనాధారం లేదు, తనకు ఎవరు తోడు లేరు, తనకు నూరేళ్ళు తోడుంటానని బాస చేసిన భర్త ఇప్పుడు అర్ధాంతరంగా మధ్యలో వదిలేస్తే తన బ్రతుకేమవుతుందంటూ కూడా ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేస్తుంది. Camera person Shravanth, Srikanth, Swetha TV, Karimnagar.